లీడర్స్ న్యూస్ కి స్వాగతం రాజంపేట పట్టణంలోనే కాకతీయ విద్యా సంస్థల ఆవరణంలో మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసులు రెడ్డి కౌన్సిలర్ పోల రమణారెడ్డి తండ్రి కీర్తిశేషులు పోలా వెంకటరెడ్డి శతజయంతి సందర్భంగా చెన్నై శంకర్ నేత్రాల వాయిద్యులతో పోలా కుటుంబికల సౌజన్యంతో ఇరవై తేదీ నుంచి ఇరవై తేదీ వరకు తొమ్మిది రోజులు నిర్వహించిన ఉచిత నేత్ర వాయిద్య శిబిరంలో చివరి రోజు శనివారం ఉచిత నేత్ర వాయిద్య శిబిరంలో ఆపరేషన్లు చేశారు వైద్యులు సిబ్బందిని శాసనసభ్యులు ఆర్యపాటి అమర్నాథ్ రెడ్డి పోలా కుటుంబీకులు సాలవాలతో ఘనంగా సత్కరించారు ఆపరేషన్ చేసుకున్న వారికి అందజేశారు ఈ కార్యక్రమంలో కడప అన్నమయ్య జిల్లా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ దండుగోపి సోమిత్రి హరిబాబు బలరాస్పల్లి సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు I think e n g l a n a k u t the i n t e r i t e i r n h e e r i n t e మండలాల కలిపి ఈరోజు ఘటాంత చాలా అభినందినే ఎందుకంటే విద్యతో పాటు ఆరోగ్యం కూడా బాగుండాలా అనే ఆలోచనతో పోలా వెంకటరెడ్డి గారు వారి ఆశీస్ చేయడం ఆయన కూడా ఆత్మశాంతి ప్రార్థిస్తూ అదేవిధంగా మీరు కూడా చేసుకున్న ఆశ డాక్టర్లు సూచనలు నడిపించడమని వాళ్ళు చెప్పిన విధంగానే సక్రమంగా వేసుకుని డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు చెక్ చేసి బాగా కంటి ముఖ్యంగా ముఖ్యంగా శంకరేత్రాల ఆసుపత్రి అనేది ఈ భారతదేశంలోనే అత్యున్నతమైన కంటి ఆసుపత్రి దాదాపు ఈ హాస్పిటల్తో కూడా మనకు దాదాపు చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి దాదాపు పదహైదు ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా ఒక మంచి ఆసుపత్రులు మంచి పెద్ద పెద్ద డాక్టర్లు కనీసం మీకు ఏ మాత్రం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ పోలిన వసతి కల్పించి అన్ని వసతులు కల్పించి ఆపరేషన్ చేయించి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మళ్ళీ మీ ఇంట్లో మిమ్మల్ని చర్చలో జరుగుతూ ఉంది ఎందుకంటే కనీసం ఒక చిన్న కంటి ఆపరేషన్ చేసుకోవాలన్నా ఏ హాస్పిటల్ అయినా కనీసం ముప్పై ఇరవై ముప్పై వేల నుంచి రూపాయలు ఖర్చు అవుతుంది అలాంటిది మేము ఎక్కడ ఒక రూపాయి ఖర్చు లేకుండా మీ భూలోనే మీకు ఆపరేషన్ చేయించి మిమ్మల్ని అందరినీ కూడా ఇంటికి పంపడం జరుగుతూ ఉంది నిజంగా ఎందుకంటే కత్తి చూపు అనేది చాలా అవసరం ఈ రోజు ఎందుకంటే ఈ పిల్లలు కూడా విసురుక్కుతూ ఉంటారు ఏంది బా దానికి మనం ఇబ్బంది పెడతామని ముజ్లో ఇంట్లో అని కానీ మీ చూపు అనేది మీకుంటే మీ సొంత పనులు మేము చేసుకోవచ్చు ఒకరిపై ఆధారపడకుండా మీరు మీరు ఒకరికి ఉపయోగపడే విధంగా ఉంటుంది అనే ఆలోచి ఎందుకంటే గ్రామాల్లో చాలామంది పాపం హాస్పిటల్ పోయి కంటాపరేషన్ చేయించుకోలేదు మనం క్యాంపులు చేస్తామంటే ఎప్పుడూ కంటి ఆపరేషన్కి వస్తూనే ఉంటారు ఎందుకంటే వాళ్ళు చేయించుకోలేరు ఎందుకంటే మీకు మళ్ళీ ఇద్దరు ఇద్దరు మనుషులుగా వాళ్ళు తీర్చుకోవాలన్నా వాడు ఉండాలన్నా కావాలా కనీసం చాలా మందికి పాపం డబ్బు కూడా మేలలో ఖర్చు అవుతాయి అందువల్ల మీకే మీ ఊర్లోకి వచ్చి ఈ మాది మొబైల్ బస్సులో ఆపరేషన్ చేయించడం నిజంగా చాలా సంతోషం మీకు కూడా కంటించ నిజంగా ఇక మన తేరస్ కావచ్చు సాయి కావచ్చు వాటి కూడా నేను మనసారా ఎందుకంటే మనం ఒక ఎంత ఉన్నత స్థాయికి పోయినా సమాజ అనేది ఉండాలి ఎందుకంటే పది మందికి మనం ఉపయోగపడాలా మనం పోయేటప్పుడు ఎత్తుకోపోయేది ఏది ఏది ఉండదు తప్పకుండా ఎందుకంటే చిరస్థాయిగా మీరు కూడా అనుకుంటారు ఖండించు గొప్ప పరాని అంతా నేను చేసుకున్నాను అది ఎందుకంటే నాకే తెలుసు ఎలక్షన్ నేను గ్రామాలు లేకపోతే ఆ రోజు మీరే నాకు అభివృద్ధి ఇచ్చారయ్యా అని చెప్తా ఉంటే నాకు సంతోషం అవుతుంది చాలా ఆనందం అవుతుంది మనం ఎంతో డబ్బు సంపాదించినా సంతోషం రాదు నేను సమాజ సేవ అలాంటిది తప్పకుండా వాదం చూసి ఇంకా కూడా యువత ఆదర్శంగా తీసుకోవాలా ప్రతి వరకు చేత నేనంతలో అందరికి కూడా సాయం చేసేట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఎందుకంటే మీతో కలిసి చాలా కార్యక్రమం మాట్లాడాలనే వచ్చినాం కలిసి మిమ్మల్ని అందరినీ కూడా చూడాలని మీరు ఈ అవకాశం కలిపి మీ అందరికి కూడా పేరు పేరిన మరొకసారి నా హృదయపూర్వకాలి